మరోవైపు ఏపీలో అభ్యర్థుల ప్రకటన తర్వాత టీడీపీ అధినేత చంద్రబాబుకు అసమ్మతి సెగ తగులుతోంది. అన్నమయ్య జిల్లా తంబాలపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ శంకర్ యాదవ్ అనుచరులు చంద్రబాబు ఇంటికి తరలి వెళ్లారు. భద్రతా సిబ్బంది చేతులెత్తేయడంతో వారంతా ఇంట్లోకి తీసుకెళ్లారు. ఇక ఇటీవల వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన జయచంద్రారెడ్డికి టికెట్పై అసంతృప్తి వ్యక్తం చేస్తూ నిరసన తెలియజేసేందుకు వెళ్లారు. బాబును కలిసి శంకర్కే టికెట్ ఇవ్వాలని, లేదంటే భవిష్యత్తు కార్యాచరణపై నిర్ణయంపై తీసుకుంటామని హెచ్చరించారు. కాకినాడ రూరల్లో కార్యకర్తలు ఆత్మహత్యాయత్నం చేశారు. పొత్తులో భాగంగా టికెట్ జనసేనకు కేటాయించడంతో వారు అసంతృప్తికి లోనయ్యారు. తమ నాయకురాలు అనంతలక్ష్మికి టికెట్ ఇవ్వాల్సిందేనని పట్టుపట్టారు. పోటీ చేయాలని, లేదంటే టీడీపీకి రాజీనామా చేయాలంటున్నారు కార్యకర్తలు. దీంతో భవిష్యత్తు కార్యాచరణపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నారు అనంతలక్ష్మి దంపతులు.